Telugu Bigg Boss season ఎయిట్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టారు nagamanikanta. ఇక షోలో ఎంటర్ అవుతూనే సింపతి స్టార్గా పేరును తెచ్చుకున్నాడు. ఇక షోలో భాగంగా తన పర్సనల్ విషయాలు చెప్పి ఎమోషనల్ అయ్యాడు. ఇక తన ఫ్యామిలీ విషయాలను చెప్తూ చిన్నప్పుడే తన తండ్రి చనిపోవడంతో తల్లి మరొక వ్యక్తిని వివాహం చేసుకుందని, దాంతో చాలా కష్టాలు చూశానని, అదేవిధంగా తన భార్య కూతురు గురించి కూడా చెప్పుకొచ్చాడు. తన భార్య తనను ఇండియా పంపించేసిందని, తన కూతుర్ని కూడా తనకు ఇవ్వలేదని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక దాంతో అందరూ ఆమె క్యారెక్టర్ పై రకరకాలుగా మాట్లాడుకోవడం జరిగింది. ఇక మణికంఠ చెప్పిన దాని ప్రకారం మణికంఠ భార్యపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక మాత్రం మణికంఠ తన భార్య బిగ్ బాస్ హౌస్కి వెళ్ళమని చెప్పిందని, తనకు షాపింగ్ కూడా ఆమె డబ్బులు ఇచ్చిందని, తను ఒక దేవత అంటూ చెప్పాడు. అయితే నెటిజన్స్ మాత్రం మణికంఠ భార్య కూతురు గురించి వారు ఎలా ఉంటారో తెలుసుకోవాలని సోషల్ మీడియాలో తెగ సెర్చింగ్ మొదలుపెట్టారు. అయితే రీసెంట్గా nagamanikanta అతని భార్య శ్రీప్రియాల పెళ్లి వీడియో ఒకటి వైరల్ అయింది. ఇక అది చూసిన కొంతమంది మాత్రం ఆమె శరీర ఆకృతిపై నీచమైన కామెంట్లు చేయడం ప్రారంభించారు. ఈమె కోసమా నువ్వు ఇంతలా ఏడుస్తున్నావు, మీతో కలిపి కితకితలు పార్టు సినిమా తీస్తే అదిరిపోద్ది అంటూ వ్యంగ్యంగా కామెంట్లు చేయడం ప్రారంభించారు. ఇక తన భార్య అలా ఉంది కాబట్టి ఆమెను వదిలిపెట్టి వచ్చాడంటూ దారుణమైన కామెంట్లు చేశారు. ఇక వీటిని చూసిన మణికంఠ సోదరి కావ్య అమర్నాథ్ వారిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయింది. మా వదిన గురించి మీకేం తెలుసు, ఆమె ఒక దేవత, తను నాకు తల్లి లాంటిది, తన మనసు చాలా అందమైనది, ఆమె ప్రేమ, బలం, దయా గుణం చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఇతరుల పట్ల మీ నెగిటివిటీని పక్కన పెట్టి వారు ఎలాంటి వారు, వారి శరీర ఆకృతిని బట్టి కాకుండా వారి మనసుని, వారు చేసే పనులను బట్టి మాట్లాడండి అంటూ మణికంఠ సోదరి పోస్ట్ చేశారు. ఇక సోషల్ మీడియాలో nagamanikanta భార్య కూతురు ఫోటోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి.